Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అండి ట్వంటీ కిచెన్ టిప్స్ ఉన్నాయి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇదైతే అద్భుతమైన వీడియో అండి, నిజం చెప్తున్నాను. పది సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల వరకు వయసు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో అండి. హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా మంచి మంచిగా ఉపయోగపడే టిప్స్ అయితే చాలా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో అయితే చాలా చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి ద్రాక్ష పండ్లు ఉంటాయి కదండి. ఈ పండ్లు తీసుకొచ్చినప్పుడు ఏం చేయండి అంటే డైరెక్ట్ తినకుండా ఇలా ఉప్పు, కొంచెం పసుపు, నీళ్లు పోసేసండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే తప్పకుండా నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ గ్రేప్స్ పైన తెల్లటి పూత అనేది ఉంటుంది కదండి. ఆ తెల్ల పూత అనేది మొత్తం ఆ పౌడర్ పౌడర్ లాగా ఉంటుంది. అంటే అది నిల్వ ఉండడానికి అనేసి పూస్తూ ఉంటారు కదా. దీన్ని కనుక ఇలా పది నుంచి పదిహేను నిమిషాలు ఇలా నానబెట్టిన తర్వాత ఇలా శుభ్రంగా కడగాలండి. అయితే ఆ పౌడర్ అనేది మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఆ నీళ్లు తీసేసి మళ్ళీ మంచి నీళ్ళను పోసి ఇలా శుభ్రంగా కడిగి కనుక తీసుకుంటేనే మంచిదండి. లేదంటే డైరెక్ట్ తీసుకున్నారనుకోండి లేనిపోని రోగాలన్నీ వస్తూ ఉంటాయండి. ఇప్పుడైతే అంత కల్తీమయమే ఉంది కదా. జాగ్రత్తగా ఫ్రూట్స్ అయితే ఇలా వాష్ చేసి అయితే తినండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి తమలపాకులండి. తమలపాకులు మనం తీసుకొచ్చిన తర్వాత మనకి పూజలకు అనేసి వాడుతూ ఉంటాం కదా. అయితే ఇవి ఎక్కువగా తీసుకొచ్చినప్పుడు వీటిని స్టోర్ చేసుకోవాలంటే ఇవి త్వరగానే ఎండిపోతూ ఉంటాయి కదా. అయితే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే చిన్న చిట్కా ఉందండి. వీటిని ఏం చేయండి అంటే ఒక పేపర్ తీసుకోండి, న్యూస్ పేపర్ కానీ ఇలాంటిది ఒక చిన్న కర్చీఫ్ ఉంటుంది కదా. ఈ కర్చీఫ్ని అయితే మనం తీసుకొని ఫస్ట్ అయితే ఈ తమలపాకుని న్యూస్ పేపర్లో ఇలా చుట్టేసేయాలి. ఇలా చుట్టిన తర్వాత ఏం చేయండి అంటే ఈ కర్చీఫ్ని తడి చేసుకోవాలి. తడి చేసిన తర్వాత దీన్ని కనుక ఇలా మనము మలిచేసి కనుక ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు నెల రోజుల వరకు మనకు తమలపాకులు అయితే చక్కగా వాడకుండా మనకు యూస్ఫుల్గా మనం వాడుకోవచ్చు అన్నట్టు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జీన్స్ పాయింట్లకండి. జీన్స్ పాయింట్లనే కాదు, ఏ పాయింట్స్కైనా సరే ఇలా జిబ్బులు అనేటివి చాలా గట్టిగా అయిపోయి కొంచెం కష్టమవుతూ ఉంటుంది కదా, పిల్లలు కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే జిబ్బు అనేది ఫ్రీగా మూవ్ అవ్వడానికి ఏం చేయాలంటే వాజ్లిన్ తీసుకొని ఇలా రుద్దారనుకోండి, అయితే ఫ్రీ మూమెంట్ అనేది ఉంటుంది అన్నట్టు. కొంచెము గట్టిగా ఉంటే ఏమవుతుందంటే అది విరిగిపోతుందండి. పాయింట్ కొత్తగా ఉంటుంది, అది పోతే మళ్ళీ పక్కన పడేయాల్సి వస్తుంది కదా. చూడండి, ఇలా రుద్దిన తర్వాత మనం కొంచెం ఇలా పైకి కిందికి లాగామనుకోండి ఫ్రీ అయిపోతుంది అన్నట్టు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోధుమ పిండి అండి. గోధుమ పిండి అయితే ఎక్కువగానే పట్టించుకుంటూ ఉంటారు కదా, డైలీ చపాతీలు చేసేటోళ్ళకైతే ఇదైతే ఎక్కువ రోజు నిల్వ ఉండడానికి అనేసి నానా తంట పడుతూ ఉంటారు కదా. అయితే ఏం చేయండి అంటే ఇది ఎక్కువ రోజు నిల్వ ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇంగువ ఉంటుంది కదండి, మనం పులిహోరలో వేసే ఇంగువ, ఇలా గ్లాస్లో కొంచెం తీసుకోండి, కొంచెం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ గ్లాస్ని ఏం చేయండి అంటే పిండి మధ్యలో ఇలా పెట్టేసి ఇలా కవర్ తోటి ప్యాక్ చేసేసి పైన మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఆయిల్ బాటిల్స్ అండి. మనము ఆయిల్ పోసినప్పుడు ఏమవుతుందంటే ఇలా కారిపోతూ ఉంటుంది. కారినప్పుడు ఏంటంటే కింద బండల మీద అంటుకొని మొత్తము పాడైపోతూ ఉంటుంది కదా, శుభ్రం చేయడానికి కష్టమవుతుంది. అయితే ఏం చేయండి అంటే ఇలా టిష్యూ పేపర్ని అయితే ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ని కనుక పెట్టేశారనుకోండి, మనం ఎప్పుడు వాడినా కూడా ఆయిల్ అనేది పడ్డా కూడా టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. అప్పుడు మనకు చక్కగా కింద నీట్గా ఉంటుంది, అంటుకోకుండా శుభ్రంగా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి లవంగాలు ఒక పది పన్నెండు తీసుకోండి. అదేవిధంగా ఏం చేయండి అంటే మనకు మెంతులు ఉంటాయి కదండి, మెంతులు వచ్చేసి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఈ రెండింటిని ఏం చేయండి అంటే ఒక కర్చీప్లో అయితే ఇలా వేసేసి మూట కట్టేయాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే స్టవ్ మీద ఒక పెనం వేడి చేసుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత ఇలా మనము కర్చీప్లో కట్టిన ఈ మూటనైతే వేడి చేయాలి. మంచిగా అండి, మనకి గోరు వెచ్చగా కొంచెం మనకు అంటి అంటనట్టు ఉండాలి. అయితే ఇలా తలకి కనుక ఇలా మనము జుట్టులో పాయలు పాయలు తీసుకుంటూ దీన్ని మనం ఇలా వేడి చేసుకుంటూ, మామూలుగా అయితే కాపడం పెడతారు చూడండి, అలా మనము పాయలు పాయలు తీసుకుంటూ హెయిర్కి కనుక ఇలా పెట్టామనుకోండి జుట్టు అనేది ఊడకుండా మనకి మంచిగా పెరుగుతుందండి. గ్రోత్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పిల్లలకి గోల్డ్ చైన్ లాంటివి ఏమైనా పెట్టినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ఊరికే తీస్తూ ఉంటారు. అయితే ఈ తీసినప్పుడు ఏంది ఎక్కడైనా పడేసుకుంటారేమో, ఇప్పుడైతే గోల్డ్ రేట్ చాలా విపరీతంగా ఉంది కదండి. అయితే పిల్లలు తీయకుండా వాళ్ళు పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండడానికి ఏం చేయండి అంటే ఇలా ప్లాస్టర్ ఉంటుంది కదండి, వైట్ ప్లాస్టర్ కనబడకుండా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక చిన్న ముక్కను కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని మనము పెట్టే హుక్స్ ఉంటుంది చూడండి, ఆ హుక్స్కి అయితే ఇలా గట్టిగా బిగించేసారనుకోండి, ప్లాస్టర్ని పెట్టేశారనుకోండి, పిల్లలు తీయడానికి రాకుండా ఇలా స్టిఫ్గా ఉంటుంది. వాళ్ళకు పెట్టినా కూడా మనకు భయం లేకుండా చక్కగా పెట్టేయచ్చు అన్నట్టు. ఈసారి ఇలా పెట్టేటప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా టూత్ పిక్స్ ఉంటాయి కదండి, టూత్ పిక్స్ని మనము అప్పుడప్పుడు కొన్ని వస్తువులు తీయడానికి, వేడి వస్తువులు కానీ లేకపోతే ఏవైనా సరే ఐటమ్స్ మనం పట్టుకోవడానికి రానప్పుడు ఏం చేయండి అంటే ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే చుట్టేసేయండి. నాలుగు టూత్ పిక్స్లు అనేది తీసుకుంటున్నాను. మధ్యలో ఏం చేయండి అంటే ఒక పేపర్ ముక్కనైతే ఇలా పెట్టేసేయండి. అయితే ఇది వెడల్పు అయిపోతుంది. ఇప్పుడు మనం ఏదైనా ఐటమ్ సరే పట్టుకోవడానికి అయితే చక్కగా చూడండి ఎంత బాగుంటుందో, ఇలా మనకు స్పూన్ లాగా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఇలా పట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా వచ్చేసింది కదా. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. టూత్ పిక్స్ అయితే అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిలగడ దుంపలు ఉంటాయి కదండి, అదే స్వీట్ పొటాటోస్ అంటారు కదా, వీటిని శుభ్రంగా కడిగి అయితే ఒక గిన్నెలో పెట్టుకొని ఒక గ్లాసుడు అయితే నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత స్టవ్ వెలిగించేసి దీన్ని అయితే ఉడికించాలి. చూడండి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు నీళ్ళు వంపేసి దీని మీద పొట్టు అయితే తీసేయాలి. ఇలా పొట్టంతా తీసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా మ్యాష్ చేసేయాలి. ఇలా మెత్తగా చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పక్కన ఉంచేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక చిన్న కడాయిని పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. కాజు, కొంచెం కిస్మిస్లు, ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని పక్కన ఉంచేయాలి. ఇప్పుడు ఇందులో ఒక్క రెండు టేబుల్ స్పూన్ అంతా సూజీ రవ్వ వేసుకోవాలండి. అదే అండి ఉప్మా రవ్వ. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనము స్వీట్ పొటాటోస్ ఉన్నాయి కదా, మెత్తగా చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసి చక్కగా ఇది నెయ్యిలో ఫ్రై అవ్వాలన్నట్టు. ఓకే, ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఏం చేయండి అంటే టేస్ట్ తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. మీకు షుగర్ వద్దనుకుంటే బెల్లం తురుము కూడా వేసుకోవాలండి, వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగి మంచిగా కడాయికి తగలకుండా చక్కగా దగ్గర పడే వరకు ఉడికించి తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమం అనేది అయితే ఈ స్వీట్ పొటాటో హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మనం శివరాత్రికి అయితే స్పెషల్గా స్వీట్స్ చేస్తూ ఉంటారు కదండి దేవుడికి నైవేద్యంగా, ఇలా ట్రై చేసి చూడండి. జస్ట్ పది నిమిషాల్లోనే అయిపోయింది. రుచి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ప్రమిదం తీసేసుకొని ఇందులో అయితే పాలు పోసుకుంటున్నాను. పాలు పోసిన తర్వాత ఒక బాదం పప్పు, కొంచెం పసుపు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దీన్ని అయితే వేడి చేయాలి, కొంచెం ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత దీని పాలని అయితే మనం ఇప్పుడు ప్రమిదని పక్కన తీసేద్దాము. దీని ఒక బౌల్లో అయితే తీసేసుకొని బాదం పలుకునైతే బయటకు తీసేద్దాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో శనగపిండి అండి ఒక టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసుకోవాలి. తర్వాత రోజ్ వాటర్ ఉంటుంది కదా, దీన్ని కొంచెం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో ఏం చేయండి అంటే అలోవెరా ఉంటుంది కదా, అలోవెరాని కట్ చేసి దాని రసాన్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇలా యాడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలి. మీ దగ్గర అలోవెరా లేకపోతే అలోవెరా జెల్ దొరుకుతుంది కదా బయట, దాన్నైనా సరే మనము యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కనుక మనం ఇలా ఫేస్కి అప్లై చేసి పది నిమిషాల తర్వాత వాష్ చేసామనుకోండి, ట్యాన్ అనేది రిమూవ్ అవుతుందండి. ఇదైతే టూ డేస్కి ఒకసారి పెట్టుకోవచ్చు, చాలా మంచిదండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి తమలపాకులండి. తమలపాకు పైన అల్లం ముక్క పెట్టి చూడండి. పది నుంచి వంద సంవత్సరాల వయసున్న వాళ్ళు తప్పకుండా పాటించాల్సిన టిప్ అండి. చాలామందికి హార్ట్ అటాక్ వస్తూ ఉంటుంది కదండి, అదేవిధంగా కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి మనకి స్టంట్లు వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే ఈ రెమెడీని ఏంటంటే చిన్న అల్లం ముక్కను తీసేసుకొని మనము తమలపాకు మీద పెట్టి చిన్నదైతే సరిపోతుందండి. అయితే ఈ టిప్పు పాటించేటప్పుడు తప్పకుండా అండి మూడు నెలలకు ఒకసారైనా సరే పదిహేను రోజులు పాటించాలన్నట్టు. నేను ఇలా అల్లం పొట్టు తీసేసుకొని చిన్న ముక్కనైతే ఇలా తమలపాకు మీద అయితే పెడుతున్నాను. అదేవిధంగా రెండు వెల్లుల్లి రెమ్మలని పొట్టు తీసి కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా అండి ఒక టేబుల్ స్పూన్ అయితే
ఒక స్పూన్ వచ్చేసి తేనె అండి. కలిపి గనుక తింటే గుండెలో నొప్పి రాకుండా ఉంటుంది. తిన్న తర్వాత గంట వరకు ఏమీ తినకూడదండి. ఆల్రెడీ స్టంట్ పడ్డా కూడా తినొచ్చండి. పది సంవత్సరాల నుండి పైన వయసు వారు తీసుకోవచ్చు. కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్లో బ్లాక్ అయినా కూడా క్లియర్ అయిపోతుందండి. పక్షవాతం రాకుండా ఉండాలంటే ఈ రెమెడీని అయితే తప్పకుండా పాటించి చూడండి. అయితే ఇది తీసుకున్నప్పుడు ఏంటంటే మనము వాటర్ అనేది కానీ టిఫిన్ కానీ గంట వరకు ఏది తీసుకోకూడదండి. ఇది ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి కానీ లేకపోతే సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా సరే వరుసగా పదిహేను రోజులు అయితే తప్పకుండా పాటించాల్సిందేనండి. ఇలా చేస్తే అయితే మనకు హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే రిజల్ట్ ఉంటుందండి. హార్ట్ అటాక్ రాకుండా చాలా వరకు కాపాడుతుందండి. నేనైతే డైలీ మా వారికి ఇస్తున్నానండి. ఇలా పదిహేను రోజులు వరుసగా ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో వచ్చేసండి ఇలా సబ్బు ముక్కలు అయితే మిగిలిపోయి ఉంటాయి కదా, వాటిని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఇలా పీలర్తో తురిమేసి ఇందులో రోజ్ వాటర్ అయినా అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది కొంచెం మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది చూడండి, ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసుకొని మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు అండి మనము ఒక స్ప్రే బాటిల్లో కనుక వేసేసుకొని బ్యాగ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ వాష్ లిక్విడ్ లాగా అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే అంటే బయట కొనే పనే లేదు, మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో అయిపోయిన తర్వాత అయినా సరే దీన్ని ఇలా యూజ్ చేసి చూడండి, మీకు మంచిగా ఉపయోగపడుతుంది అన్నట్టు. రోజ్ వాటర్ ఉంటుంది, అదేవిధంగా విటమిన్ ఈ క్యాప్సుల్ అంటే ఏమైనా బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా తొలగించేస్తుంది కదా. ఇలా చక్కగా మనము వాష్ చేసుకోవచ్చు అన్నట్టు. హ్యాండ్ వాష్ లిక్విడ్ లాగా అయితే భలేగా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాచీ అండి. ఇలాచీ అయితే మనం మామూలుగా అయితే స్వీట్ రెసిపీలలోనే వాడుతూ ఉంటాం కదా, అయితే దీంతో అయితే చాలా చాలా యూజెస్ ఉన్నాయండి. మామూలుగా నిద్రలో అందరికీ గురక వస్తూ ఉంటుంది కదండి. ఆ గురక సమస్యతో పక్కనున్న వాళ్ళకైతే నిద్ర పట్టకుండా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా. మనం ఎన్ని ట్రై చేసినా కూడా ఆ గురక సమస్య అయితే తగ్గనే తగ్గదు. అదేవిధంగా కొందరికి నోరు వాసన వస్తూ ఉంటుంది కదా, అంటే కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది, అంటే వాళ్ళు ఎంత వాష్ చేసినా కూడా వస్తూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే రోజుకు ఒక్కటండి నోట్లో వేసేసుకొని దాని రసాన్ని మనము నములుతూ నములుతూ మింగేసామనుకోండి, గురక పోతుంది. అదేవిధంగా చక్కగా స్మెల్ కూడా రాకుండా నోరు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బియ్యంలో అండి వాటర్ పోసి ఇలా కడిగేస్తూ ఉంటాం కదా, కడిగిన తర్వాత ఆ వాటర్ని అయితే బయట పడేస్తూ ఉంటాము. అయితే అలా పడేయకుండా ఈసారి అయితే ఇలా ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. తీసిన తర్వాత దీంట్లో ఏం చేయండి అంటే మన ఇంట్లో పండిన మా అరటి పండ్లు ఉంటాయి చూడండి, అరటి పండును తీసేసుకొని దీన్ని మెత్తగా మ్యాష్ చేసి అయితే ఈ వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. బాగా కలపండి ఈ నీళ్ళలో అయితే. బాగా కలిపిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే బాగా హెయిర్ బాగా ఊడుతూ ఉండి కొంచెం మనకు డాండ్రఫ్ ఎక్కువ అయిపోయి జుట్టు మనం ఎంత శ్రద్ధగా చేసినా కూడా ఊడిపోతూ ఉంటే మాత్రం దీన్ని అయితే అప్లై చేసేసి ఒక ఇరవై నిమిషాల తర్వాత నార్మల్ షాంపూ తోటి కనుక మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకు జుట్టు రాలడం అయితే చాలా వరకు తగ్గుతుందండి. ఇలా పెట్టేసిన తర్వాత నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ ఉండిన తర్వాత తల స్నానం అయితే చేసేసుకున్నాను. తర్వాత చూడండి జుట్టు అయితే చాలా మంచిగా ఉంది. అదేవిధంగా హెయిర్ కూడా కంట్రోల్ అయిందండి ఊడడము. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వెనలండి. దువ్వెన్ని మనము వాష్ చేసుకోవాలంటే అంటే ఇవి నీట్గా ఉంటేనే మనకు డాండ్రఫ్ రాకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే దీన్ని క్లీన్ చేసుకోవాలి. కొంచెం వంట సోడా, అదేవిధంగా షాంపూ, నీళ్ళు పోసేసి కొద్దిసేపు వాటర్ని కనుక మనము ఉడికించామనుకోండి, ఒక నిమ్మ చెక్కనైతే వేసేసాను. అయితే ఏమైనా మురికి ఉన్నా కూడా మొత్తం పోతుంది అన్నట్టు. చూడండి ఇలా వాటర్ మసిలిన తర్వాత ఏం చేయండి అంటే స్టవ్ కట్టేసి దింపేసి బయటికి తీసేసి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి.
దువ్వెనలు అయితే చాలా వరకు క్లీన్ చేసుకునే మనం వాడుకోవాలి, లేకపోతే జుట్టు అయితే బాగా రాలుతూ ఉంటుంది కదా, డాండ్రఫ్ సమస్య వీటితోనే వస్తూ ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వంట సోడా తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా తీసేసుకొని ఇందులో వచ్చేసి షాంపూ అండి కొంచెము, అదేవిధంగా విమ్ బార్ లిక్విడ్ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం డెటాల్ అండి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నింటినీ బాగా మిక్స్ చేసేసి ఒక స్పాంజ్ వైప్ తీసేసుకొని ఇప్పుడు ఏం చేయండి అంటే స్టవ్ అయితే బాగా డర్టీగా ఉందండి. అయితే ఇలా ఉండడం వల్ల ఏంటంటే బొద్దింక బళ్ళు బాగా ఫామ్ అవుతూ ఉంటాయి. దీన్ని మంచిగా ఇలా నీట్గా ఇలా తుడిచేసామనుకోండి చక్కగా ఆ మురికి కూడా వదిలిపోతుంది. ఈ స్మెల్కి ఏంటంటే బొద్దింకలు రాకుండా ఉంటుందండి. చాలా చక్కగా నీట్గా అయిపోతుంది, తలతల మెరిసిపోతూ ఉంటుంది. చూడండి చక్కగా క్లీన్ అయిపోయింది స్టవ్ని అయితే. మీరు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పేపర్స్ ఉంటాయి చూడండి, డ్రాయింగ్ షీట్స్ లాంటివి. దీన్ని అయితే నేను ఇలా సమానంగా సిక్స్ సిక్స్ ఇంచెస్ అండి చుట్టూ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసేయండి. మీకు అర్థమవుతుంది కదా. ఇలా తీసిన తర్వాత ఇలా కిందికి అనేసి రైట్ సైడ్ నుంచి కరెక్ట్ మిడిల్కి ఇలా మలిచేసి కింది ఉన్న భాగాన్ని లోపలికి చొప్పించేస్తే మనకు ఎన్వలప్ తయారైపోతుందండి. మనకు అప్పటికప్పుడు ఎవరికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మన దగ్గర ఎన్వలప్ లేనప్పుడు ఇలా కనుక మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాము. పిల్లల దగ్గర అయితే చాలా ఉంటాయి కదండి డ్రాయింగ్ షీట్స్ అయితే, ఇలా ఎన్వలప్ తయారు చేసేసుకుని ఇలా డబ్బులు ఇచ్చేస్తే మనం చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా చక్కగా ఎన్వలప్ అయితే తయారైపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్రమిదలో వెల్లుల్లి పొట్టు, అదేవిధంగా లవంగాలు ఒక రెండు, ఒక కర్పూర బిళ్ళ వేసేసి ధూపం వేశారనుకోండి ఇంట్లో. ఇప్పుడైతే సీజన్లో అయితే దోమలు చాలా ఉన్నాయండి, చాలా పెద్ద పెద్ద దోమలు ఉన్నాయి. నైట్ అంతా అయితే కుట్టి కుట్టి చంపుతున్నాయి. ఇలా ధూపం వేశారనుకోండి ఆ వాసనకైతే దోమలు అయితే ఇంట్లోకి రాకుండా మనకు చక్కగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. దోమల బెడదనైతే ఈ విధంగా తప్పించుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కవర్ని అయితే తీసుకుంటున్నాను. జిప్లాక్ కవర్ ఉంటే చూడండి, ఇందులో అయితే పెద్ద ఉప్పు ఉంటుంది చూడండి, రాళ్ళ ఉప్పునైతే వేసేసుకొని ఇందులో సాఫ్ట్ టచ్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఓకే, అదేవిధంగా డెటాల్ అండి, కర్పూర బిళ్ళలు కొంచెం ఇలా పొడిలాగా చేసేసి వేసేసుకొని కలిపేసి దీనికి ఒక దారాన్ని ఇలా రంధ్రం గుచ్చేసి రంధ్రంలాగా చేసేసిన తర్వాత ఒక దారంతో అయితే మనకు హ్యాంగ్ చేసేటట్టు ఇలా దారాన్ని కట్టేసుకోవాలి. అయితే దీనివల్ల ఏంటంటే బాత్రూంలో బ్యాడ్ స్మెల్ రాకుండా మనకు చక్కగా ఫ్రెష్నర్గా అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పిన్స్ ఉంటాయి చూడండి, ఇవి పాతగా అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటారు కదా పిల్లలు. అయితే ఈసారి ఇలా యూజ్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా ఎంబ్రాయిడరీ వర్క్ చేసేటప్పుడు ఇలా చెమ్కీలు కుందన్స్ తీసుకొచ్చి ఉంటే మాత్రం ఇలా ఫెవికాల్ అంటించేసి దీనికైతే చక్కగా ఇలా డెకరేషన్ చేసేయండి. ఈ కుందన్స్ తోటి ఈ చెమ్కీలతోటి అందమైన క్లిప్పులు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో కనుక ఉంటే పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కొత్త దానిలాగా మంచిగా మెరిసిపోతూ ఉంటాయి అన్నట్టు ఈ క్లిప్పులు అయితే. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.